Praise the Lord. నేను మీ తమ్ముడు జోషుని. ఈ సాక్ష్యం చెప్పే ముందు ఒక చిన్న మాట. నేను పరిచర్య చేస్తున్నప్పుడు చాలామంది నాకు ఫోన్ చేసి, బ్రదర్ మా అబ్బాయికి వివాహం గురించి ప్రార్థన చేయండి, మా అమ్మాయికి మంచి క్రైస్తవుడు ఎవరైనా ఉంటే చూడండి వివాహం గురించి అని చెప్పేవారు. నేను దాని గురించి అంతగా పట్టించుకునేవాడిని కాదు. అయితే రీసెంట్గా మా ఆత్మీయ తండ్రి దావిద్ రాజు గారు ఒక విషయం గుర్తు చేశారు. ఏంటంటే, ఫోన్ చేసి, మీరు ఇలా ఇలాగ అనేక చోట్ల తిరుగుతున్నావు కదా, అనేక చోట్ల మీకు పరిచయస్తులు ఉంటారు, వాళ్ళు చాలామంది ఈ రోజుల్లో వివాహం గురించి బాధపడుతున్నారు, సంబంధాలు దొరక్క. ఇలాగే మీరు ఒక అంటే క్రైస్తవ జీవితంలోనే మీరు ఇలా వివాహ విషయంలో ఎక్కడైనా మంచి అబ్బాయి, ఎక్కడైనా మంచి అమ్మాయి వాళ్ళ ఆత్మీయంగా దేవునిలో బలపడుతుంటే జతపరచవచ్చు అని చెప్పి అంటే నేను ఆలోచించాను అనమాట. నిజంగా నాకు ఇటువంటి ఫోన్ కాల్స్ తెగ వస్తున్నాయి. అలాగే ఈ అయ్యగారు చెప్పిన మాట కూడా కొంచెం ఆలోచించి సరే అని చెప్పి కేవలం క్రైస్తవ జీవితంలోనే వివాహ సంబంధాలు చూడటం జరుగుతుంది. తప్పకోకుండా ఎవరికైనా వివాహ విషయంలో మీకు మంచి అమ్మాయి కానీ అబ్బాయి కానీ కావాలనుకుంటే కింద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది రీసెంట్గానే స్టార్ట్ చేశాను. నేను ఆన్లైన్ చేస్తున్నాను. ఆన్లైన్ ఫీజు ఎవరైనా చేసుకోవాలనుకుంటే తప్పకుండా వాళ్ళ దగ్గర ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాను, ఎందుకంటే నా ఖర్చుల నిమిత్తం అన్నమాట. ఆన్లైన్ ఫీజు తీసుకుని మీ యొక్క మీకు తగిన అబ్బాయి కానీ మీకు తగిన అమ్మాయి కానీ, హైట్ వైజ్ కానీ కలర్ కలర్ వైజ్ కానీ జాబ్ నిమిత్తం కానీ ఎవరైనా దొరికితే కంపల్సరీగా మీకు ఫోన్ చేసి వాళ్ళ వివరాలు మీకు సెండ్ చేస్తాను. మీకు ఏమైనా ఈ పెళ్లి విషయంలో కానీ మీకు ఎవరికైనా సందేహాలు కానీ ఎవరికైనా వివాహ విషయంలో కావాలిస్తే నాకు ఫోన్ చేయమని కోరుచున్నాను. నా సాక్ష్యం జీవితం వచ్చేటప్పటికి నేను ఫ్లూట్ నేర్చుకుంటాకి వెళ్తున్నాను. మా ఊరు నుంచి ఏలూరు ఫ్లూట్ నేర్చుకుంటాకి వెళ్తున్నాను. సోమవారం మంగళవారం నైటు సెవెన్కి వెళ్తున్నాను. నైట్ రిటర్న్ పదింటికల్లా వచ్చేస్తాను. యథావిధిగానే బండి మీద నేను వెళ్ళిపోయాను. చలికాలం కాబట్టి మంకీ క్యాప్ కప్పుకొని ఆ స్వెటర్ వేసుకుని వెళ్ళాను. అక్కడ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర ఆ ఇంటి దగ్గర బండి పక్కన పెట్టాను. పెట్టినప్పుడు ఈ మంకీ క్యాప్, నా దగ్గర ఉన్న కొన్ని కొన్ని వస్తువులు, హెయిర్ ఫోన్స్ అవి ఎదర పాకెట్లో పెట్టాను బండిలో. యథావిధిగా నా ఫ్లూటు ఆ క్లాసెస్ అయిపోయింది. తిరిగి బండి ఆ పర్సులోంచి మంకీ క్యాప్ తీసుకుని మళ్ళీ వేసుకున్నాను. ఆ స్వెటర్ అవన్నీ వేసుకున్నాను. వేసుకుని ఇంచుమించు హైవే అండి, హైవే మీద ఒక పది కిలోమీటర్ల దాకా నేను వచ్చేసాను. వచ్చేసిన తర్వాత నేను బండి నడుపుతుండగా నాకేదో తగిలింది అన్నమాట. అది స్వెటర్, స్వెటర్ మీద తగిలినట్టు అనిపించింది. ఆ చలిలో కూడా నాకు తెలియలే. అయితే నేను కొంత దూరం వెళ్ళాను. కొంత దూరం వెళ్ళిన తర్వాత నేను ఎప్పుడు ఆ మీటర్ చూసుకుంటాను అనమాట, ఇంకెన్ని కిలోమీటర్ వెళ్తుంది, పెట్రోల్ పెట్రోల్ ఎంత ఉందని చెప్పి ఆ మీటర్ లైట్ వెలిగిద్ది కదా చూసుకుంటాను. అలా కొంత దూరం వెళ్ళేటప్పటికి ఆ మీటర్ చూసుకునేటప్పటికి ఏదో మెరుస్తున్నట్టు కనిపించింది ఆ లైట్ మీద. సడన్గా బండి స్లో చేసి చూసేటప్పటికి పెద్ద పాము అండి. చూడండి, ఇప్పుడు మీకు బండిలో చూపిస్తున్నాను కదా, అది పెద్ద పాము. ఆ బండి పక్కన పెట్టేశాను. బండి పక్కన పెట్టేసేసి అది ఏంటని క్లియర్గా ఫోన్ లైట్ వేసేటప్పటికి పాము అన్నమాట. అది రెండు ఫోటోలు తీశాను. తీసి అది హైవే పక్కనండి. ఆ పాము ఒకవేళ కాటు వేసినా సంథింగ్ ఏం జరిగినా తెలియదు, కానీ హైవే పక్కన ఒకవేళ నేను బండి మీద పడిపోయినా హైవే మీద ఎవరు పట్టించుకోరు, ఎవరో తాగేసి పడిపోయారు అని అనుకుంటారు. నేనైతే స్టన్ అయిపోయాను అనమాట. కొల్లేరులో నేను జీవించేవాడిని, పల్లెటూరులో జీవించేవాడిని కాబట్టి పావులంటే చూసేవాళ్ళం, అంత భయపడేవారం కాదు. సడన్గా ఫ్రంట్లోనే ఆ పాము కనపడేటప్పటికి చాలా స్టన్ అయిపోయి అలా ఆగిపోయాను. అయితే ఇంటికి వెళ్ళాలని చెప్పి ఎవరు మరి చిన్న చిన్న రోడ్లు అయితే చాలామంది వెళ్తూ వస్తూ ఉంటారు, హైవే మీద ఎవరు రారు. అయితే ధైర్యంగా చుట్టుపక్కల అంతా చూశాను, పెద్ద అడవి మాట అది. చూసినప్పుడు ఏమీ దొరకలే, చిన్న కర్ర దొరికింది. ఆ కర్ర దొరికినప్పుడు ఆ కర్రతో ఆ పాముని ఇలా అన్నాను. ఇలా లాగేటప్పటికి ఆ పాము ఇలా పైకి లేచింది అనమాట. పైకి లేసేటప్పుడు నేను కొంచెం బ్యాక్ వచ్చాను. పైకి లేచి అలా నెమ్మదిగా ఆ ఆ ఎదర డూమ్లోంచి బండి సీటు కిందకి వెళ్ళిపోయిందండి ఆ పాము. సీటు కిందకి వెళ్ళిపోయేటప్పటికి అలాగే నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. చా ఆ సీటు తీద్దామని చెప్పి ఆ లాక్ ఆ తాళంతో సీటు తీస్తున్నాను. సీటు ఓపెన్ అవ్వట్లే, ఆ తాళంకి ఓపెన్ అవ్వట్లే. ఏంటి ఎప్పుడు ఓపెన్ అయ్యేది అది ఓపెన్ అవ్వట్లే. ఓపెన్ అయిపోయేటప్పటికి నేను చాలా అంటే మళ్ళీ ఒకవేళ బండికి వెళ్దామంటే ఇంచుమించు ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి, మళ్ళీ ఏమైద్దో ఏంటో అసలు అది పగపట్టిందేమో అని చెప్పి భయంతో మనసులోనే ప్రార్థన మనసులోనే ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నాను. ఈలోగా ఇద్దరు కుర్రోళ్ళు తాగేసి వచ్చారు. ఏంటన్నారు, ఏంటి అంటే ఇలాగ పాము కిందకి వెళ్ళిపోయిందంటే బండి అలా పడే ఇలా పడే అని చెప్పి చాలా ప్రయత్నాలు చేసినా కానీ ఆ లో నుంచి రాలా. లే వాళ్ళు అంటున్నారు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అని అంటున్నారు, కానీ నాకు తెలుసు దాని కిందే ఉందని నాకు తెలుసు, భయం. అయితే ఈలోగా ఇద్దరు పోలీసులు వచ్చారు. ఇంకా ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో నపుంస నపుంసకలింగులు అంటారు చూడు, అంటే అది ఆడమగ కాని వాళ్ళు వ్యభిచారం చేసే స్థలం అన్నమాట అది. ఆ హైవే పక్కన పోలీసులు వస్తున్నారు, ఏ ఏంటి ఇక్కడ బండి అయిపోయావని చెప్పి అది అడుగుతుంటే సార్ ఇది ఇది అంటే నమ్మట్లేదు. అప్పుడు ఆ ఫోటోలు చూపిస్తే వాళ్ళు కూడా ప్రయత్నాలు చేశారు కానీ అక్కడ దానికి వీలు కాలేదు. సరే బండి ఇక్కడ పెట్టి నువ్వు వెళ్ళిపోమన్నారు. బండి ఎక్కడ పెడితే హైవే ఎక్కడ ఎలా ఉంటుందో ఎవరైతే వెళ్ళిపోతారో తెలీదు. అయితే మా బావకు ఫోన్ చేశాను, డానీ ఫోన్ చేసినప్పుడు ఆ మీటింగ్లో ఉంటే ఆ మీటింగ్ నుంచి బండి వేసుకుని ఆ కటింగ్ బ్లేడ్ స్క్రూ డ్రైవర్లు ఇచ్చుకొచ్చారు. ఇచ్చుకొచ్చిన తర్వాత చాలా ప్రయత్నాలు చేశారు. చాలా వరకు ఆ డూమ్ ఆ బండికున్న డూమ్స్ అవన్నీ ఇరి ఇరిపాం. ఇరిపినా కానీ కనపడలేదు. మా బావ ఉన్నాడు వెళ్ళిపోయి ఉంటుంది అన్నారు. లేదు బావా దీని కింద ఉంది దీని కింద ఉంది నాకు తెలుసు తెలుసు అన్న. చివరికి ఇసుకుపోయామాట మా బావ నేను కూడా ఇసుకుపోయాం, అది రావట్లేదు, ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నప్పుడు ఆ చివరికి ఆ డూమ్ ఇరిపి చివరికి ఇలా చూసేటప్పటికి చిన్నగా మెరిసింది అన్నమాట. అది నాకు కనపడింది. మా అదిగో పాము అనేటప్పటికి ఆ స్క్రూ డ్రైవర్ పెట్టి నొక్కారు. నొక్కేటప్పటికి తోక బయటకు వచ్చింది. ఆ కటింగ్ బ్లేడ్ పెట్టి అది లాగేసి ఆ రోడ్డు మీద అక్కడ ఆ పాము చంపడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు చూడండి, అదే పాము. నేనైతే ఒక్కటే చెప్పగలనండి, ప్రతి విషయంలో కూడా తిన మా వైఫ్, మా భార్య మీకు అందరికీ తెలుసు. తిన ఫస్ట్ అన్యురాలు అన్నమాట. మొదట ఒక వివాహం అయింది. నేను ఇష్టపడి తినని చేసుకున్నాను అనమాట. అప్పటికి నేను పరిచర్య ఏమీ స్టార్ట్ చేయలేదు, ఒక విశ్వాసగా చర్చికి వెళ్తూ ఉన్నా. తినకి దేవుడు అంటే ఎవరో తెలీదు, యేసుక్రీస్తు ప్రభు అంటే ఎవరో తెలియదు, ప్రార్థన అంటే ఏంటో తెలియదు, వాక్యం అంటే ఏంటో తెలియదు. అంటే నేను చెప్తున్నాను, నేను మ్యారేజ్ అయిన తర్వాత దేవుడు అంటే ఇతను భూమి ఆకాశం సృష్టించిన వాడు, వాక్యం అంటే ఇది, ప్రార్థన అంటే ఇది అని రోజు పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుతూ ఉంటాను. అలాగే ఇంచుమించు నాలుగు సంవత్సరాల అనుభవంలో నాకన్నా బాగా ప్రార్థన చేయగలదు. నేను ప్రార్థన మర్చిపోయినా కానీ తిన మట్టికి ప్రార్థన మర్చిపో అంటే అంత విశ్వాసురాలుగా దేవుడు. ఎందుకనంటే దేవుడు చాలా సూచన క్రియలు తిన పట్ల చేయడం. చా ఇప్పుడు ఏంటంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, దర్శనాలు అంటే ఏంటి, కళ్ళు అంటే ఏంటి అని అంటారు. దర్శనాలు అంటే మనం ప్రార్థన చేస్తుండగా మనకు కనపడేది దర్శనం అంటారు. కళ అంటే మనం పడుకున్నప్పుడు వచ్చేది కళ. ఎక్కువ కళలు వస్తుంటాయి, వాటిలో చాలా నెరవేరని. రాత్రి కూడా ఒక కళ వచ్చింది. అదేంటంటే నేను బండి మీద వెళ్తున్నట్టు, యాక్సిడెంట్ అయినట్టు, ఏమైంది ఏమైందంటే ఏం కాదని నేను చెప్పినట్టు అలా కళ ఒకటి వచ్చింది. చాలా వస్తుంటాయి, చాలా దాని గురించి ప్రార్థన చేస్తూ ఉంటారు. నేను ఒకటే చెప్పి, ఏది వచ్చినా సరే ప్రభువా నీ చిత్తం అయితే దాన్ని నా నుండి తొలగించు అనని, లేకపోతే నీ చిత్తం ఎలా ఉందో తెలియదు ప్రభువా, మేలైతే దయచే, కీడైతే దాని నుండి తప్పించమని ప్రార్థన ఎప్పుడు చెప్తూ ఉంటాను. అదే ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది. నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే కేవలం నేను ఎంత పరిచర్య చేస్తున్నాను, ఎక్కడెక్కడికో వెళ్తున్నాను, ఒక్కోసారి అర్ధరాత్రి నైట్ వస్తాను, ఒక్కోసారి రెండు రోజులు పడుతుంది. నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే దాని కారణం కేవలం తిన ప్రార్థన వల్లే నేను ఇలా ఉన్నాను అనమాట. నిజంగా తిను దొరకడం నాకు చాలా అదృష్టం అంట. ఒక ప్రార్థన అంటే చాలామంది అంటారు, బ్రదర్ వాళ్ళు ప్రార్థన చేస్తే ఇలా జరుగుతుంది, వీళ్ళు ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతున్నాయంట, వాళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు మాట్లాడుతున్నారంట అని చాలామంది అంటారు. నిజంగా దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడతారండి. మీరు అనొచ్చు, మరి చాలామంది సాక్ష్యాలు మీరు తీసి పెడుతున్నారు, వాళ్ళతోనే మాట్లాడుతూ నాతో మాట్లాడతలేదంటే, వాళ్ళు ఎక్కువ దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటారు, ఎక్కువ దేవుని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎవరికైనా సరే నువ్వు ఎప్పుడు నీ పని నువ్వు చేసుకుంటూ దేవుని గురించి ఆలోచిస్తూ దేవుని వాక్యం ధ్యానించుకుంటూ ఉండు, తప్పకోకుండా దేవుని దర్శిస్తాడు, దేవుడు నీతో మాట్లాడతాడు. అంటే ఒకరి మీద డిపెండ్ అయ్యి మన జీవితం దేవునికి అప్పగించుకోకుండా ఒకరి మీద డిపెండ్ అయ్యి వాళ్ళు ప్రార్థన చేస్తే తగ్గుతుందని చెప్పి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం, మన జీవితం సరిగ్గా లేకపోవడం, అది చాలా మంచి పద్ధతి కాదన్నమాట. తిను కూడా ప్రార్థన అంటే తెలీదు, ఇప్పుడు ప్రార్థన చేసుకుంటుంది, దేవుడు తనతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి ఒక్కరితో దేవుడు తెలియని వ్యక్తితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, దేవుడు దర్శిస్తూ ఉంటాడు అన్నమాట. నిజంగా ఆ రోజు అప్పుడు ఆ బండి మీద వెళ్తూ నేను ఎప్పుడూ మా భార్యగా నేను కానీ ఒకటే ప్రార్థన చేస్తాను, ప్రభువా ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు, నీకు వందనాలు. అలాగే రాత్రి కాలం కూడా నీ తోడు దయచేయి. అలాగే మనం ఉదయం లేచినప్పుడు ప్రభువా రాత్రి కాలం కూడా నీ తోడు నాకు ఉంచినందుకు నీకు వందనాలు. అలాగే ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు కాలం వరకు నీ తోడు నాకు దయచేయి. మీ ఎప్పుడు మా ప్రార్థనలో ఒకటే కోరుకుంటాం, ఆస్తులు కావాలని, అంతస్తులు అంతస్తులు కావాలని, అవి కావాలని కోరుకోం. ఒకటే ఏంటంటే మాకు మంచి ఆరోగ్యం తెచ్చి ఆ ఆరోగ్యము నీ పరిచర్యకి వాడుకో. మా ఇద్దరు బిడ్డలు పట్టు కూడా నేను ఒకటే ప్రార్థన చేస్తాను, ఏంటంటే ప్రభువా వీళ్ళిద్దరికి మంచి జ్ఞానం దయచేయి. వీళ్ళు ఇంజనీరింగ్, డాక్టర్స్, పోలీసులు అవ్వాలన్న ఆశ కాదు, కానీ నీ పరిచర్యలో అది ఏ విధంగా నువ్వు వాడుకో. అది పాటల ద్వారా కానీ, వాయిద్యాల ద్వారా కానీ, సువార్తకుడి కింద కానీ, పాస్టర్ కింద కానీ, సంథింగ్ ఏ విధంగా సరే నీ పరిచర్యలో అది ఏ విధంగా వాడుకో అని మా ఇద్దరు మా ఇద్దరు బిడ్డలు పట్టి ప్రార్థన చేస్తాం. వాళ్ళకి అదే ప్రార్థన నేర్పిస్తాం.
యేసయ్యా మాకు మంచి మరియు దయచేయి.
మాకు మంచి ఆరోగ్యం దయచేయి. మాకు మంచి ఆహారం దయచేయి.
మాకు మంచి మంచి ఆకారం దయచేయి.
యేసయ్యా వందనాలయ్యా.
యేసయ్యా వందనాలయ్యా.
యేసయ్యా మాకు మంచి ఆరోగ్యం దయచేయి.
యేసయ్యా మాకు మంచి ఆరోగ్యం దయచేయి.
మంచి జ్ఞానం దయచేయి.
మంచి జ్ఞానం దయచేయి.
నిజంగా బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఏంటంటే యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనం మాట, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండని ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండడల మీరు ఏది అడిగినా అది నేను అనుగ్రహిస్తాను అని అంటారు. నిజంగా ఆయనతో మనం సహవాసం చేస్తున్నప్పుడు, ఆయనతో మనం మాట్లాడుతున్నప్పుడు, ప్రార్థన అంటే చాలామందికి ఏంటో తెలియదు. ప్రార్థన అంటే ఏమిటంటే ఆయనతో మాట్లాడతాం, ఆయనతో మనం గడపడం. ఇప్పుడు సపోజు తిను వేరే దారిలో వెళ్తుంది, నేను వేరే దారిలో వెళ్తున్నాను. ఇద్దరు ఎప్పుడు అలా వెళ్తూ ఉండగా వీళ్ళిద్దరి మధ్య ఒక కమిట్మెంట్ అంటే వీళ్ళిద్దరి మధ్య ఏమీ ఉండదు. ఎప్పుడైతే వీళ్ళు అటు ఇటు వెళ్ళినప్పుడు తిను అమ్మ మీదే ఊరు, నీదే ఊరు అని, నీ పేరేంటి నీ పేరేంటంటే ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు వల్ల తన గురించి తనకు తెలుస్తుంది, తన గురించి తనకు తెలుస్తుంది, ఇద్దరికి తెలుస్తున్న విషయాలు. అయితే వీళ్ళు ఉన్న బలహీన బలహీనతలు తెలుస్తుంది, ఆమెలో ఉన్న బలహీనతలు తెలుస్తుంది. సమస్య అంటే ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు ఒక బలమైన రిలేషన్షిప్ ఏర్పడుతుందన్నమాట. అలాగే దేవునితో మాట్లాడుతున్నప్పుడు అంటే దేవునితో ప్రార్థన చేస్తున్నప్పుడు మనకు ఆయనతో మనకి బలమైన రిలేషన్షిప్ కలుగుతుంది. మనం ఎప్పుడైతే ఆయనతో జీవిస్తున్నామో, మనం ఎప్పుడైతే ఆయనలో జీవిస్తూ ఆయన చిత్తానుసారంగా మనం జీవిస్తున్నామో, ఆయన కార్యాలు మనం అడగకుండా అడగకుండా ఆయన చేయగలడనమాట. అది ఆ తర్వాత తెలుస్తుంది, ఏ విషయం ఏంటో అది తర్వాత తెలుస్తుంది. ఇంత జరిగినప్పుడు పాము విషయంలో నేను వెళ్తున్నప్పుడు అది ఒకవేళ ఆ నడుపుతున్నప్పుడు అలా కాటేసిందంటే అక్కడే నొగరు కక్కుని ఆ బండి హైవే పక్కన పడిపోయేవాడిని, చనిపోయేవాడిని, ఇప్పటికలా సమాధి చేసి ఉండేవారు. తర్వాత తెలిసింది. ఒకటే ప్రార్థన చేశాను, మీరు మీకు మీరు ఏది అడుగురో అది నీకు ఇచ్చుదని అన్నారు. నేను ఎప్పుడు ప్రభు మాకు మంచి ఆరోగ్యం దయచేయి, అది మీ పరిచర్యకి వాడుకో.
అలాగే నా యొక్క ఆ యొక్క స్థితి నుండి దేవుడు నన్ను కాపాడాడు. ఇప్పుడు మీ ముందు నేను ఉండి ఇలా ఉండి మీకు సాక్ష్యం చెప్తున్నానంటే కేవలం అది ఆయన కృప. దేవుడికి ఎప్పుడైతే మీ హృదయాన్ని అర్పిస్తారో తప్పుకోకుండా దేవుడు మీతో మాట్లాడుతుంటారు. తప్పుకోకుండా మా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. నేను ఎప్పుడు మా భార్య బట్టి ఒకటే సంతోషపడతాను, ఏంటంటే నేను ఎక్కడికెక్కడికో వెళ్తుంటాను, నైట్ ఎప్పుడెప్పటికో వస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నా విషయంలో పలానా విషయం అనేది డౌట్ అనేది రాలేదు. నాకు ఇంచుమించు రోజుకొచ్చి ఒక ముప్పై నలభై కాల్స్ వస్తాయి, అవునా కదా? ముప్పై నలభై కాల్స్ వస్తాయి. ప్రతి కాల్ కూడా కొంతమంది అయితే ఈ ఆమెతో ఒక్కోరు ఒక్కోరు ఉంటే నాతో అరగంట మాట్లాడతారు, ఒక్కోరు ఒక్కోరు ఉంటే పది నిమిషాలు మాట్లాడతారు. ఒక్కొక్క సందర్భంలో ఇంట్లో పిల్లలు అల్లరి చేస్తున్నారని చెప్పి పైకి వెళ్ళి మాట్లాడుతుంటారు అనమాట. ఆ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి ఎవరు, పైకి వెళ్ళి మాట్లాడావేంటి, ఎంతసేపు మాట్లాడావేంటి, నైట్ ఒంటి గంటకు మాట్లాడుతున్నావేంటి, నైట్ మూడింటికి మాట్లాడుతున్నావేంటి. ఇప్పుడు వరకు కూడా నాకు మా మా ఆవిడ నాకు అబ్జెక్షన్ అనేది పెట్టలేదు. ఎందుకనంటే నా గురించి తెలుసు, నా పరిచర్య గురించి తెలుసు, ముఖ్యంగా నేను తను నమ్ముకున్న దేవుని గురించి తనకి పూర్తిగా తెలుసు. నేను తప్పు చేయనని తనకు తెలుసు. యవ్వన కాలంలో అంతకేతం దేవుని ఎరిగిన తర్వాత విశ్వాస జీవితంలో ఉన్నప్పుడు అనేకమైన చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు, పెద్దవేవి చిన్నవి చేసి ఉండొచ్చు. కానీ ఎప్పుడు వివాహం జరిగిన తర్వాత పూర్తిగా ఆయన సమర్పించుకుని ఎప్పుడైతే సేవ ప్రారంభించానో అప్పుడు నా గురించి పూర్తిగా పూర్తిగా మా ఆవిడకి తెలుసు. నా జీవితం ఎట్లా ఉంటుందో సమస్తం తనకు తెలుసు అన్నమాట. ఒకవేళ మా ఆవిడ నా మీద అనుమానం పడింది అనుకో, ఎవరు అంతసేపు మాట్లాడుతున్నా అని చెప్పి మా ఇద్దరి మధ్య ఘర్షణలు రావచ్చు, వ్యక్తిగతంగా ఆ గొడవలు రావచ్చు, అనేకమైన రావచ్చు, పరిచయం పరిచర్యకి ఆటంకం ఉండొచ్చు, వీళ్ళు చూడ ఎంత పరిచర్య చేస్తున్నా వీళ్ళిద్దరు కలిసి ఉండలేదు అని ఉండొచ్చు. కానీ ఇది కేవలం దేవుని ఏర్పాటని నేను ఇప్పుడు నమ్ముచున్నాను. తను చేసుకోవడం వల్ల నాకు నేను చాలా సంతోషపడుతున్నాను. తిను కూడా దేవుని పరిచర్య చేయాలని ఎంతో ఆశగా ఉంది. ఇప్పుడు పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇద్దరం కూడా కలిసి వచ్చి పరిచర్య చేస్తాం. మా గురించి, మా పరిచర్య గురించి తప్పకుండా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.